శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం చాలా ముఖ్యమైనటువంటి, ప్రతి మనిషి జీవితంలో ఉపయోగపడేటువంటి అత్యంత రహస్యమైనటువంటి, ప్రతి మనిషి కోరుకునేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, ప్రతి మనిషి కోరుకునేటువంటిది ఏమిటంటే జీవితంలో ఆస్తి, అధికారం, అలాగే ప్రశాంతత, ఇలాంటివి ఎన్నో రకరకాల వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి రకరకాల అంశాలని కోరుకుంటూ ఉంటారు. సర్వసాధారణంగా జ్యోతిషాస్త్ర రీత్యా ఏదన్నా జాతక రీత్యా కొన్ని దోషాలు ఉన్నప్పుడు వాటిని తొలగించుకుంటాం పరిహారాల ద్వారా చేస్తారు. అలాగే తద్వారా ఆ సమస్యల నుంచి బయటపడతారు. కానీ జీవితం అంటే ఒక్క సమస్య రాదు, అనేక రకాల సమస్యలు నిరంతరం వస్తూనే ఉంటాయి. వస్తూ ఉన్నప్పుడు ఒకానొక స్టేజ్లో, ఒకానొక సమయంలో ప్రతి మనిషి ఆ సమస్యలకి లొంగిపోవటం జరుగుతుంది. లొంగిపోవటం జరిగినప్పుడు తెలియకుండానే, అంటే తనకి తెలియకుండానే తను ఆ విషవలయంలోకి వెళ్ళిపోవటం, తద్వారా ఓడిపోవటం అనేటువంటిది కూడా జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అతనికి ఒక రకమైనటువంటి చిరాకు, విసుగుదల, జీవితం మీద అనాసక్తి, అలాగే అనేక రకాలైనటువంటి ఫ్రస్ట్రేషన్స్ అన్నీ కూడా మైండ్లోకి రావడం జరుగుతుంది. అటువంటివి రాకుండా అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలంటే మన మహర్షులు మనకి సెలవిచ్చినటువంటి అనేక అనేక రహస్యాల్లోంచి ఒక 5 రకాలైనటువంటి విషయాలని మనందరం ఆచరించదగిన చాలా సులువుగా ఉండేటువంటి విషయాలని మరింత సులువుగా మీరు అర్థం చేసుకోవటానికి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మొట్టమొదట మన జీవితం అద్భుతంగా ఉండాలి అని అంటే, అలాగే మన జీవితాన్ని మనం కోరుకున్నట్టుగా నడపాలనుకున్నా మనం చేయాల్సిందల్లా ఎక్కువ శాతం భగవంతుడి చేతిలో ఉంటుంది, కానీ కొంత శాతం తప్పకుండా మన చేతుల్లో ఉంటుంది. మన చేతుల్లో ఉంది చేయకుండా గాలిలో దీపం పెట్టి దేవుడా నీవే దిక్కు అని అంటే అది ఎంత మాత్రం సమంజసం కాదనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక మనం చేయాల్సినటువంటి ఒక 5 అద్భుతమైన రహస్యాలు చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే, ప్రతిరోజు ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే సూర్యుడు రావడానికి ముందు ఉండేటువంటి సమయంలో బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది.
అది ఆ సమయంలో ప్రకృతి శక్తులు కానీ దైవ శక్తులు కానీ చాలా త్వరగా మనిషి వాటిని అబ్జర్వ్ చేసుకోవటానికి, విశ్వశక్తిని కూడా అబ్జర్వ్ చేసుకోవటానికి అంటే వశం చేసుకోవటానికి అద్భుతమైన సమయం గనక అందరూ మొట్టమొదట బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చేసుకున్న తర్వాత సూర్యుడు వచ్చే వేళకి సూర్యుడికి ఎదురుగా నిలబడి చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటంటే ఓం సూర్యాయ నమః అని సూర్యుడికి నమస్కరించి మినిమం 11 సార్లు, మ్యాక్సిమం 21 సార్లు నుంచి 108 సార్ల వరకు ఎవరి శక్తి మేరకు వారు సూర్యుడికి ఎదురుగా ఉండి నమస్కారం చేసుకునేటట్లయితే సూర్యశక్తి లభిస్తుంది. ఈ సూర్యశక్తి లభిస్తే ఏమొస్తుంది? మొట్టమొదట మంచి ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం ఉంటేనే మనిషి జీవితంలో ఏ పనైనా సాధించగలుగుతాడు. కాళిదాసు శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నాడు. అంటే శరీరం కరెక్ట్గా ఉంటేనే మన ధర్మం అంటే మనం చేయగలిగేటువంటి పని ఏదైతే ఉంటుందో అది సక్సెస్ఫుల్గా చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక అటువంటి ఆరోగ్యం కోసం ఉదయం పూట ఇలా చేయాలి. తర్వాత ఉదయం నిద్ర లేవగానే గోరువెచ్చటి నీళ్ళని వాళ్ళ వాళ్ళ శక్తి కొలది ఒక గ్లాసు నుంచి ఒక 3 లేదా 5 గ్లాసుల వరకు వాళ్ళ శరీరం సహకరించినంత వరకు గోరువెచ్చటి నీళ్ళని తీసుకోవాలి. తీసుకుంటే ఏమవుతుంది? శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అలాగే మగత మత్తు అనేటువంటిది ఈ వేడి నీళ్ళు తీసుకోవటం వల్ల పోతుంది. చన్నీళ్ళు తీసుకుంటే పోదా అంటే పోదు. మగత, మత్తు, బ్రెయిన్ యాక్టివేషన్ ఇవన్నీ కూడా గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవటం వల్ల ఇంకా తొందరగా యాక్టివేట్ అవుతాయి అనేటువంటిది ప్రస్తుతం జరుగుతున్న పరిశోధనల్లో తేలుతున్నటువంటి అంశం. ఆ తర్వాత మనం సహజంగా కొంచెం సూర్యుడు వచ్చేసిన తర్వాత మనం చేసేటువంటి పని ఏమిటంటే కాఫీ తాగుతూ, టిఫిన్ చేస్తూ న్యూస్ పేపర్స్ చదవటం మొదలు పెడతాం. ఈ న్యూస్ పేపర్స్ చదవటం అనేటువంటిది ఈ ప్రపంచంలో ఉన్న అతి చెడ్డ అలవాట్లలోకెల్లా మహా చెడ్డ అలవాటు ఇది. అది ఎట్లాగో చెప్తాను. అది చాలదన్నట్టు రకరకాల న్యూస్ ఛానల్స్లో రకరకాల పొలిటికల్ న్యూస్, క్రైమ్ న్యూస్, అడ్డమైన చెత్తంతా కూడా న్యూస్లో పెట్టి వాళ్ళన్నీ మనకి చూపించడం జరుగుతుంది. కాబట్టి న్యూస్ ఛానల్స్ చదవకూడదు, న్యూస్ ఛానల్స్ చూడకూడదు, న్యూస్ పేపర్స్ చదవకూడదు. ఇప్పుడు ఒక పేపర్ చదువుతారంటే కొంతమంది మరీ ఘోరంగా ఒక 5-6 న్యూస్ పేపర్స్ వరుసగా ఒకే న్యూస్ని 5-6 పేపర్లో ఎలా ఉందో కూడా చదివి ఎనలైజ్ చేయటం మొదలు పెడతారు పొద్దున్నే. ఇది అత్యంత ప్రమాదకరమైన అలవాటు. ఇది సెల్ఫ్ డిస్ట్రక్షన్, అంటే మనల్ని మనం నాశనం చేసుకోవటానికి ఈ అలవాటు అనేటువంటిది బాగా ఉపయోగపడుతుంది. కనుక ఈ అలవాటుని తక్షణం మానేయాలి. దీనివల్ల ప్రాబ్లం ఏమిటి అని కనుక మనం కాస్త ఆలోచిస్తే, కొంచెం లాజికల్గా ఆలోచించామనుకోండి, ఇక్కడ ఫలానా రాజకీయ నాయకుడు ఫలానా వాగ్దానం చేశాడని చెప్పి ఒక ఆయన చెప్తాడు. ఫలానా ఆయన చాలా దుర్మార్గుడు కాబట్టి నాకు ఓటేయండి అని ఇంకో ఆయన చెబుతాడు. ఆయన దుర్మార్గుడు కాబట్టి నాకు ఓటేయండి అని ఈయన చెబుతాడు. ఈయన కిరాతకుడు కాబట్టి నాకు ఓటేయండి అని ఆయన చెబుతాడు. ఈయన దుర్మార్గుడు, ఆయన కిరాతకుడు, ఇద్దరులో ఎవరైతే ఏంటి, ప్రజలకు మేలు చేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. లేనప్పుడు వాళ్ళ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం ఏంటి? ఆలోచించి చేసేదేంటి? కనుక వాళ్ళ చెత్తంతా మైండ్లోకి ఎక్కించుకోకుండా ఉండాలంటే ఫస్ట్ ఈ న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. అది చూడకుండా చదవకుండా తక్షణం ఆపేయాలి. తర్వాత అంశం ఏంటంటే ఫుడ్ తీసుకోవటం. ఈ ఫుడ్ని ఎప్పుడు కూడా మన మహర్షులు తెలివి తక్కువ వాళ్ళు కాదు, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఎవరైతే బ్రెయిన్ షార్ప్గా ఉండాలనుకుంటారో వాళ్ళు వీలైనంత వరకు సాత్వికమైనటువంటి ఆహారం, తేలిగ్గా అరిగేటువంటి ఆహారాన్ని తీసుకుంటే శరీరం బరువెక్కదు, తేలిగ్గా ఉంటుంది, అనారోగ్య పాలు కాకుండా మంచి ఆహారం తీసుకోవడం అనేటువంటిది నెక్స్ట్ అంశం. ఆ తర్వాత చేయవలసినటువంటి పని ఏమిటంటే మన దైనందిన కార్యక్రమంలో మనం చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనప్పటికీ కూడా, చదువు ఏదైనా కూడా దానికి సంబంధించిన పనులన్నీ చాలా ఉంటాయి. ఈ సొసైటీలో బ్రతకడానికి, సమాజంలో జీవించడానికి, సంసారం గడపడానికి అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఉన్నది ప్రతి మనిషికి ఉంది రోజుకి 24 గంటలు. పగలపూటే ఎక్కువగా పనులు చేస్తాం. పొద్దున్నుంచి సాయంత్రం లోపల మనం చేసే జాబో బిజినెస్సో కాకుండా మిగతా టైం కూడా దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ కావడం లేదని చాలామంది చెప్తుంటారు, టైం చాలటం లేదని చెప్తారు. ఇవన్నీ కూడా అది మనకి మనం నచ్చజెప్పుకునేటువంటి అబద్ధాలే. కారణం ఏమిటి? ఒక ప్రధానమంత్రికో, ఒక ముఖ్యమంత్రికో, ఒక బాగా బిజీగా ఉండేటువంటి ఒక ఫిలిం స్టార్కో, నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఇండియా టాప్ 1లో ఉన్నటువంటి ఒక క్రికెటర్కో, ఎంతో పెద్ద పెద్ద పనులు చేస్తూ ఎన్నో కోట్లు సంపాదించే వాళ్ళకే కావాల్సినంత టైం ఉంటుంది.
అటువంటిది మనం ఇంకా ఆ స్థాయికి వెళ్ళలేదు కదా. వెళ్ళకుండానే టైం ఎట్లా సరిపోకుండా ఉంటుంది? కాబట్టి టైం సరిపోతుంది. మనకి మనం చెప్పేటువంటి ఆ ఎక్స్క్యూజ్ ఏదైతే ఉందో అది చెప్పుకోకుండా మన టైంని మనం అడ్జస్ట్ చేసుకుని తీరాలి. ఈ టైం మేనేజ్మెంట్ గురించి తర్వాత నేను మరొకసారి చెప్తాను. నెక్స్ట్ చేయాల్సినటువంటి పని మన జీవితంలో మనం చేయాల్సిన పనులకు సంబంధించి టైం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆ తర్వాత మరలా సాయంత్రం వచ్చిన తర్వాత 100కి 99 మంది చేసేది ఏంటంటే మళ్ళా టీవీ పెడతారు, రకరకాల న్యూస్లు పొద్దున్నుంచి సాయంత్రం దాకా జరిగినటువంటి దుర్మార్గాలు, రేపులు, మర్డర్లు అన్నీ చూపిస్తుంటారు. వాళ్ళు చక్కగా రకరకాలుగా వర్ణించి చెప్తుంటారు. ఏ ఛానల్లో ఎవరేం చెప్పారో చూసి అబ్బా వీడు బాగా చెప్పాడు, ఆడు బాగా చెప్పాడు. వాళ్ళందరూ మర్డర్లు చేస్తే మనకేమొస్తుంది? అనవసరమైన పాపం. ఆ పాపం చూడటం వల్ల ఇంకాస్త పాపం చుట్టుకోవడం తప్ప ప్రయోజనమేం లేదు. సహజంగానే మనం ఏదైతే చూస్తామో, ఏదైతే వింటామో, దేనిలో అయితే ఉండాలనుకుంటామో దానిలానే తయారయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని మన మహర్షులు చెప్పిన మాట ఏంటంటే యద్భావం తద్భవతి. అలా తయారవుతూ ఉంటాం. అలా తయారైనప్పుడు ఏం జరుగుతుంది? మరలా మనకు కూడా ఆ దరిద్రం అంతా మన మైండ్లో ఉంటుంది. అయిపోయింది ఆ రోజు. మరి మన జీవితంలో మన కోసం మనం చేసుకున్న పని ఎక్కడా? చేసిన ఉద్యోగమా, చేసిన వ్యాపారమా, పోనీ అదేనా మనసు పెట్టి చేశామా? మనసు లేకుండా అన్యమనస్కంగా ఆ పనిని ముగించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒక పని మనసు పెట్టి చేయలేదో దాని రిజల్ట్ కూడా ఏడ్చినట్టే ఉంటుంది. కనుక ఈ చెత్త చూడకూడదు. అత్యవసరమైనటువంటి విషయాలు చూడొచ్చు, కానీ అదే జీవితంగా చూడటం అనేటువంటిది తక్షణం మానేయాలి. ఇది ఒక్కరోజుతో సాధ్యపడదు. Day by day, day by day practice చేసుకుంటూ రావాలి. ఇక చిట్ట చివరిగా రాత్రి తినే ఫుడ్ కూడా వీలైనంత తేలిగ్గా అరిగేటువంటి ఆహారాన్ని తీసుకోండి. నిద్రపోయే ఒక గంట ముందు ఏదైతే ఉంటుందో అది మనకి చాలా కీలకమైనటువంటిది. ఆ గంట ఏం చేయాలి? చక్కగా ప్రతి మనిషి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసినటువంటి కార్యక్రమాలని మననం చేసుకోవాలి. కుదిరితే డైరీలో రాయటం చాలా మంచిది. అప్పుడు మనం ఏం చేసాం, ఏం చేయలేదు, లేదా రేపేం చేయాలనేది కూడా ఒక ఐడియా వస్తుంది. చివరిగా చేయవలసింది ఏంటంటే ఇష్టదేవత ప్రార్థన చేసి చక్కగా భోజనాది కార్యక్రమాలు అయిన తర్వాత కాళ్ళు కడుక్కుని శుభ్రంగా తుడుచుకున్న తర్వాతే మంచం ఎక్కాలి. అంటే పడుకోవడానికి. తుడుచుకోకుండా కనుక ఎక్కితే అష్టదరిద్రాలు పడతాయి. కాబట్టి ఆ తప్పు ఎప్పుడు చేయొద్దు. ఆ పడుకునేటప్పుడు కొంతమంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధించబడుతూ ఉంటారు. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే స్వప్నవారాహి దేవి అని ఒక దైవశక్తి ఉంది. ఓం స్వప్నవారాహి దేవ్యై నమః అని 11 సార్లు కానీ 21 సార్లు కానీ మనసులో నిశ్చలంగా కూర్చుని తలుచుకుని అమ్మవారిని తలుచుకుని నిద్రపోయేటట్లయితే మరుసటి రోజు నిద్ర లేచే వేళకి అమ్మవారి స్వప్నంలో ఆ మంత్రం సిద్ధించిన తర్వాత మనకి మన జీవితంలో ఉన్న సమస్యలకి కలలో పరిష్కారం చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా చేస్తే మనకేంటి, ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకి పరిష్కారం కూడా వచ్చింది, రేపేం చేయాలో తెలిసింది, ఇక మన జీవితంలో లోటేముంటుంది? ఇటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మన మహర్షులు, మన యోగులు, మన పురాతన ప్రాచీన పవిత్ర గ్రంథాలు మనకు అందించడం అనేటువంటిది జరిగింది. వాటిని మనం వీలైనంత వరకు పాటించకుండా మనమే మన జీవిత విధానాన్ని అస్తవ్యస్తం చేసుకోవడం జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి ఈ 5 అంశాల కార్యక్రమాన్ని ప్రతిరోజు నియమం తప్పకుండా 41 రోజులు కనుక చేసేటట్లయితే మన జీవితమే ఒక మహాద్భుతంగా, పరమాద్భుతంగా మారిపోతుంది. మన జీవితమే ఒక శక్తివంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి మార్గదర్శకం అవుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పాటించండి. ఒక పరమాద్భుతమైనటువంటి జీవితానికి మొదటి అడుగు వేయండి. ఇది ఒక్క రోజులో సాధ్యపడదు. ఈ అలవాట్లు ఏవైతే ఉన్నాయో కనీసం ఒక్కొక్క చెడ్డ అలవాటుని మానుకోవటానికి కనీసం ఒక నెల టైం తీసుకోండి. వన్స్ ఒక్కసారి మానేసిన తర్వాత మరలా అలవాటు జోలికి పోవద్దు. ఇలా చేస్తూ కనుక వెళితే కనీసం 3 నెలల నుంచి 6 నెలలు తిరిగే లోపల మన జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పుల్ని మనకే అర్థమైపోతుంది. మన చుట్టుపక్కల వాళ్ళకి ఎలాగో అర్థమవుతుంది, మనకు కూడా అర్థమవుతుంది. ఇటువంటి అద్భుతమైన జీవితాన్ని అందించినటువంటి మన మహర్షులకి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విశేషాంశాలని డీటెయిల్డ్గా మీకు తెలియచేస్తానని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.